కాకినాడ జిల్లా సామర్లకోట మున్సిపల్ కార్యాలయం నందు బుధవారం ఉదయం పదకొండు గంటలకు నిర్వహించినటువంటి అవిశ్వాస తీర్మానానికి వచ్చిన కౌన్సిలర్లను పోలీసు వారు అడ్డుకోవడంపై మున్సిపాలిటీ అధికారులపై కౌన్సిలర్లు మండిపడ్డారు. అవిశ్వాస తీర్మానానికి రావాలి అని కౌన్సిలర్లకు తెలిపినట్లు, అవిశ్వాస తీర్మానం కోర్టు యొక్క ఆదేశాల మేరకు క్యాన్సిల్ అయినట్లు ముందస్తుగా తమకు ఎందుకు తెలపలేదని మున్సిపాలిటీ అధికారులు మరియు కమిషనర్పై కౌన్సిలర్లు మండిపడ్డారు. అవిశ్వాస తీర్మానానికి వస్తున్నటువంటి కౌన్సిలర్లను పోలీసు వారు అడ్డుకోవాల్సిన అవసరం ఏముందని మున్సిపాలిటీ అధికారులను కౌన్సిలర్లు నిలదీశారు. తమకు అవమానం జరిగిందని, దీనికి కారణం మున్సిపాలిటీ అధికారులని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అవిశ్వాస తీర్మానం ఉంది అని సమాచారం మేరకు మేము మున్సిపల్ కౌన్సిల్ సమావేశానికి హాజరు అవుతుంటే పోలీసులు అడ్డుకొని మమ్మల్ని అవమానపరుస్తారా అంటూ కౌన్సిలర్లు ఏకధాటిగా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
అమ్మ, మాకు ఎన్ని గంటలకని చెప్పి చెప్పారమ్మా మీరు మీటింగ్?
Eleven eleven
time ఎంత అయిందమ్మా?
సార్, అంటే నిన్న నైట్ రావడము మనకి ఇది ప్రొసీజర్.
అలా కాదమ్మా, మాకు మీరు లెవెన్ మీటింగ్ రమ్మని చెప్పారు. లెవెన్ ట్వంటీ ఫైవ్ మీరు వచ్చి ఇప్పుడు ఇప్పుడు క్యాన్సిల్ మీటింగ్ అని చెప్తున్నారు.
అంటే ఆర్డర్ ముందే నేను బిఫోర్ లెవెన్ ఆర్డీఓ గారితో సైన్ చేసి మీకు ఎక్నాలెడ్జ్మెంట్ నోటీస్ కూడా పంపించడం జరిగింది సార్.
మాకేం పంపించలేదు.
ఆహా,
మాకు ఏమీ ఇవ్వలేదమ్మా నోటీస్, మాకు ఎవరు పంపించలేదు ఇళ్ళకి.
ఇప్పుడు మేము ఇక్కడికి నిమిషం నిమిషం ఇక్కడ మేము ఎందుకు వచ్చామమ్మా?
అది గ్రూప్లో పెట్టారు.
మీరు ఇక్కడ
గ్రూప్ లో పెడతారండి.
గ్రూప్లో పెట్టారు సార్.
కాదు కాదు, మీరు మీరు మాకు ఇక్కడ మీరు మాకు అందరికీ లెటర్స్ సర్వ్ చేశారు, కౌన్సిలర్స్ అందరికీ కూడా.
నెక్స్ట్
పన్నెండవ తారీఖున మీరు అవిశ్వాస తీర్మానం మీరు అందరూ అటెండ్ అయ్యండి అటెండ్ అని చెప్పి. కానీ మరి క్యాన్సిల్ అయ్యింది చెప్పి మీకు నైట్ వచ్చింది అంటున్నారు. నైట్ వచ్చినాడు ఇమీడియట్గా నైట్ మీరు మా కౌన్సిలర్స్ అందరికీ మీరు పంపించారు కదా.
అంటే నైట్ ఇది యాక్చువల్గా కోర్టు డైరెక్షన్ కాబట్టి ఇది కలెక్టర్ గారు త్రూ కలెక్టర్ గారు రావాలి సార్. సో కలెక్టర్ గారికి దృష్టిలో పెట్టి నెక్స్ట్ రిటర్న్గా నెక్స్ట్ స్పెషల్ ఆఫీసర్తో సైన్ చేయడానికి టైం సార్.
కరెక్ట్ కాదమ్మా, ఎందుకంటే ఇది గౌరవ సభ్యులు గౌరవ సభ్యులు అందరినీ కూడా అవమానపరిచే విధంగానే ఉంటున్నారు ఇక్కడ అధికారులు అందరూ కూడా.
నైట్ అంటే నైట్ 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 లెవెన్కి వచ్చింది సార్ ఆర్డర్.
ఏంటి మాకు అర్థం కావట్లేదు.
అవునమ్మా, లెవెన్ అంటే మీరు ఎజెండాలు అర్ధరాత్రి పన్నెండింటికి పన్నెండింటికి తలుపులు కొట్టేస్తున్నారు ఎజెండాని.
నైట్ లెవెన్కి వస్తే ఏమైందమ్మా?
మరి ముఖ్యమైన సమాచారం మీకు పదకొండింటికి వచ్చినప్పుడు మరి ప- పన్నెండింటికి సబ్మిట్ చేయాలి కదా మాకు.
అంటే మున్సిపల్ కమిషనర్ చేయడానికి పవర్ లేదు మేడం.
ఆ?
అది త్రూ కలెక్టర్ గారే రావాలి సార్ దృష్టిలో పెట్టి తర్వాత ప్రిసైడింగ్ ఆఫీసర్తో సైన్ చేయించి
రమ్మనండి, కలెక్టర్ గారు వచ్చాకనే మేము వెళ్తాం.
ప్రిసైడింగ్ ఆఫీసర్ గారు సైన్ చేయడం లేట్ అయింది మేడం. ఈరోజు అంటే నిన్న టైం కొంచెం మనకి తక్కువ ఉంది, దానివల్ల లేట్ అయింది. ఎందుకంటే నోటిలో
జాబితా ఉన్నప్పుడు
సైన్ చేయలేదమ్మా, కరెక్టే.
అంటే మీటింగ్ని నోటితో మనం మనము ఓరల్గా మీకు ఇన్ఫార్మ్ చేయడం కరెక్ట్ కాదని రిటర్న్ ఆర్డర్స్ తీసుకోవడానికి లేట్ అయింది సార్.
వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం కరెక్ట్ కాదన్నప్పుడు
మీటింగ్ మీటింగ్ క్యాన్సిల్ అయింది. ఇక్కడ అన్ని ఏర్పాట్లు అన్ని జరిగిపోయినాయి మేడం. ఇక్కడ అన్ని ఏర్పాట్లు జరిగిపోయినాయి. మీటింగ్ క్యాన్సిల్ అయింది, రాత్రి జరిగిపోయింది అన్నారు. ఇక్కడ మొత్తం
రాత్రి
అంటే
టోటల్ గా పోలీస్ ఫోర్స్
పదకొండింటికి
నిన్న
పోలీస్ ఫోర్స్ మొత్తం అంతా కంటిన్యూగా జరుగుతుంది మేడం. అంటే మీరు రాకపోతే మీటింగ్ కండక్ట్ చేస్తారా?
అంటే నిన్న నిన్న లె- నిన్న లెవెన్కి నైట్ వచ్చింది సార్. నిన్న మాకు మార్నింగ్ ఆఫీస్ అవర్స్ వరకు మాకు ఇది రిటర్న్గా ఇన్స్ట్రక్షన్ డైరెక్షన్స్ అయితే రాలేదు సార్. సో మేము ప్రిపేర్డ్నెస్లో ఉన్నాము.
అంటే మీరు రాకపోతే మీటింగ్ కండక్ట్ చేస్తారంటే అలా కాదు మేడం.
మీరు రాకపోయినా యాజ్ పర్ కోర్ట్ ఆర్డర్స్ ఉన్నప్పుడు మీటింగ్ కండక్ట్ చేయాలి.
ఇక్కడ ఇక్కడ ఏర్పాటు ఇక్కడ ఏ ఇక్కడ ఏ ఏర్పాట్లు ఆగదు మేడం. అన్ని ఏర్పాట్లు జరుగుతూనే ఉన్నాయండి. అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. మేము మీ పదకొండు గంటలు మేము ఇక్కడికి వచ్చాం, పదకొండున్నర అయిందండి మేడం టైం.
అరే అరేంజ్మెంట్ అనేవి ప్రిపేర్డ్నెస్ కోసం చేసుకున్నారు సార్ ఇది. ఎందుకంటే ఎవరు కోర్టు ఆర్డర్స్ మనం అతిక్రమించకూడదు, కంటెంప్ట్ అవుతుంది కదా
గౌరవ సభ్యులను అవమానపరిచే విధంగా వెళ్తున్నారు తప్ప అధికారులు ఎవరన్నా సరే అది కరెక్ట్
ఇప్పుడు మేము గౌరవ సభ్యులు, మేము మీటింగ్ ఉందని మేము లోపలికి వస్తున్నాం.
సార్.
కాదమ్మా, అది
మీరు పోలీసులతో మమ్మల్ని
అదైతే ఇష్యూ
అది కరెక్ట్
ఎందుకు
అది
కాదండి.
అడ్డుకించారు?
అవమానించడం కాదు సార్. రిటర్న్గా మేము ఆర్డర్ తీసుకోవాలని రిటర్న్ ఆర్డర్ కోసం
పోలీసులతో మమ్మల్ని ఎందుకు అడ్డుకించారు? మేము మెట్లు ఎక్కుతుంటే మమ్మల్ని వెళ్ళొద్దని ఎందుకు అన్నారు? చెప్పు.
పోలీసులతో ఏమి మేము అడ్డగించడానికి ఏమీ లేదు సార్.
మరి వాళ్ళు ఎందుకు మమ్మల్ని ఆపాల్సి వచ్చింది? మెట్లు కౌన్సిలర్ సభ్యులు చెప్పలేదు, చెప్పండి.
లేడీ కౌన్సిలర్స్ ఎక్కుతుంటే మీటింగ్ లేదమ్మా, మీటింగ్ లేదమ్మా వెళ్ళిపోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అండి అది?
లేడీ కౌన్సిలర్స్ ఎక్కుతుంటే మమ్మల్ని ఎందుకండి? కరెక్ట్ అండి, ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు
అంటే ఆర్డర్ ఆల్రెడీ
మీరు
కలెక్టర్ గారు మీరు ఇవ్వాలా, అప్పుడు మేము తీసుకుని దాన్ని బట్టి మేము నిర్ణయం తీసుకుని వెళ్దాం జరుగుతుంది.
ఆల్రెడీ మేనేజర్ గారితో మేము సర్వ్ చేయమని చెప్పి నేను ఇచ్చాను సార్. వెంటనే సైన్ అయిన వెంటనే ప- పంపించాను సార్ ఆల్రెడీ.
మీరు అడ్డుకోవడం కరెక్ట్ కాదండి. కౌన్సిలర్ సభ్యులు
అది మీటింగ్ అయితే లేదు సార్, అడ్డుకోవడం ఏం లేదు. ఎందుకంటే మున్సిపల్ కౌన్సిల్ మీట్ కాబట్టి ఇల్లీగల్గా
అడ్డుకోవడం లేకపోవడం ఏంటి? ఇక్కడ లేడీస్ కౌన్సిలర్స్ అందరినీ అడ్డుకుంటేనే ఎక్కడ వీలేదన్నారు కౌన్సిలర్ హాల్లోకి.
ఏదైనా ప్రొసీజర్ ప్రకారం ప్రొసీజర్ ప్రకారం చేయాలమ్మా.
అది అది కరెక్ట్ కాదండి. మీరు మాకు లెటర్ ఇచ్చారు కాబట్టి మేము మీటింగ్ ఉందని వచ్చాం, అవిశ్వాసం తీర్మానం ఉందని.
మమ్మల్ని తప్పుదారి పట్టించి మీరు ఇప్పుడు ఎవరైతే చైర్పర్సన్గా ఉన్నారో ఆవిడ ఫేవర్ చేసినట్టుగా మాకైతే అనిపిస్తుంది. కారణం ఏంటంటే నిన్న మీకు ఎప్పుడైతే హైకోర్టు నుంచి వాళ్ళ ఫేవర్గా వచ్చిందో కలెక్టర్ గారిని ఆఫ్ చేయమని మాకు వెంటనే ఇంటిమేషన్ ఇచ్చి మీరు మా వార్లు కన్నా చెప్పి పెద్దలుగా మీరు ఇండివిజువల్గా చెప్పాలి. అది లేదు. ఉదయం నుంచి పది అయ్యే వరకు మాకు టైం ఉంది, అప్పుడైనా నోటీసులు సర్వ్ చేయాలి. రమ్మని చెప్పారు, వద్దని చెప్పడానికి మీకు ఎందుకు లేట్ అయింది అంటే మేము రాము, మేము ఏదో వారుగా తెలుసుకుని రాకపోవచ్చు, మీరు కండక్ట్ చేసి కౌన్సిల్స్ ఎవరో రాలేదు కాబట్టి ఇది అవిశ్వాసం జరిగిపోయింది అని చెప్పడానికి మీరు ప్రయత్నం చేస్తారు.
లేదు సార్, ఆ- ఆ ఇష్యూ అయితే ఇది ఏదైనా రిటర్న్గా ఇవ్వాలి సార్.
మరి లేకపోతే ఒకటండి ఒకటండి అధికారులు ఒకసారి వినండి సురేష్ గారు, ఏదైతే ఇలాంటిది అవిశ్వాసం పెట్టినప్పుడు రెవెన్యూ వాళ్ళకి లేకపోతే పోలీసులకి అందరికీ పకడ్బందీగా చెప్తారో మీరు పోలీసులు కూడా చెప్పి ఉంచారు.
నిన్న నిన్న ఉదయమే మీడియా నిన్న ఉదయమే మీడియాలో వచ్చింది మేడం.
ఉంచారంటే ఉంది అని ప్రూవ్ చేయడానికి బయట పబ్లిక్కి, కానీ మాకు తెలియకుండా మీరు కండక్ట్ చేసేయడానికి మేము ఎవరు అటెండ్ అవ్వలేదని మీరు రాసిచ్చేయడానికి
సార్ నా సార్ నాకు మేము నైట్ వరకు రిటర్న్ ఆర్డర్స్ గురించి వెయిట్ చేసాం సార్.
అలా కాదండి. మేము రాలేదనుకో ఆర్డీఓ గారు వచ్చారేమో, అలా కాదమ్మా, మేము రాకపోతే ఆర్డీఓ గారు వచ్చి మేము ఆల్రెడీ నోటీస్ సర్వ్ చేసామండి కౌన్సిల్ మెంబర్స్కి, ఒక్కరు కూడా అటెండ్ అవ్వలేదండి అని ఆయన రాసేసి వీడియో తీసేసుకుని మీడియాతో వెళ్ళిపోతారు అంతే.
మీడియాలో వచ్చింది కానీ మీడియాలో రిటర్న్గా అయితే రాలేదు ఎవరికి. అది సార్, అది క్వారం లేకపోతే అడ్జర్న్ చేస్తారు సార్. వెంటనే మీటింగ్ అయితే సస్పెండ్ చేయరు. క్వారం లేకపోతే అదే రోజుకి అడ్జర్న్ చేస్తారు. సో అదైతే ఆ పర్పస్ అయితే అది కరెక్ట్ కాదు.
ఏదైనా ఏ ఏదైనా మీరు తీసుకున్న నిర్ణయం బాగాలేదండి.
ఇప్పుడు మీరు అన్నారు, ఇప్పుడు వచ్చి మీటింగ్ లేకపోతే అది చేయడానికి క్వారం లేకపోతే అదే రోజు ఆఫ్టర్నూన్ వేరే టైం ఇచ్చి అడ్జర్న్ చేస్తారు. అలా అయితే క్యాన్సిల్ జరగడం జరగదు.
అది కాకుండా ఇప్పుడు ఇప్పుడు కౌన్సిల్ members మాకు మా మా ఇప్పుడు అలా కాదమ్మా, మాకు ఉందని చెప్పారు.
ఇది just only high as per high court orders మాత్రమే క్యాన్సిల్ చేయడం జరిగింది.
అవిశ్వాసం ఉన్న కౌన్సిల్ మెంబర్స్ అందరూ వచ్చారు. లేడీస్ ఏదో గెంటి వేయడం ఏంటండి మరి, సెక్యూరిటీ పెట్టి మరి పోలీసులు అడ్డగించడం అంటే మమ్మల్ని గెంటి వేయడమే.
లేడీస్ పోలీసులు చేశారు కదా.
అంటే council meeting, I mean meeting లేదని చెప్పి మాత్రమే మనము ఇన్ఫార్మ్ చేయడం. ఆల్రెడీ అది లెవెన్కి ముందే ఇన్ఫర్మేషన్ అయితే మీకు చేతిలో మేనేజర్ మేనేజర్ చెప్పించారు మేడం.
మేనేజర్ మాకు చెప్పలేదండి, మేము అవిశ్వాస తీర్మానం ఉందని మేము మా మా దారి మేము మెట్లెక్కి వస్తున్నాం. ఏ ఎవరు ఎక్కేస్తున్నారు, ఎవరు ఎక్కేస్తున్నారు అండి? మాకు ప్రూఫ్లు ఉన్నాయి, అన్నిటితో ఆధారాలతోనే వచ్చాము. మేము ఉంటే పని పెట్టుకుని ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. ప్రూఫ్లు ఉన్నాయి, మాకు అవిశ్వాస తీర్మానం ఉందని ఇన్ఫార్మ్ చేస్తేనే వచ్చాం కదా. మీరు పోలీసులతో మమ్మల్ని ఎందుకు అడ్డగించారు?
అదే మేడం, ఇప్పుడు
లేదని
అంటే మీరు
పోలీసులు అంటే మీటింగ్
చెప్తే రావడం మానేద్దాం కదా.
బందోబస్తుగా ఉన్నారా?
లేదనే చెప్పే చెప్పడం జరిగింది మేడం.
అమ్మా అమ్మ ఉందని చెప్తే వచ్చాం, లేదని చెప్తే రాకపోతుంది కదా.
రాకపోతే కదా మీరు ఇన్ఫార్మ్ చేయాలి కదా. ఎజెండాలో అర్ధరాత్రి పన్నెండింటికి మీరు తలుపులు కొట్టేస్తున్నప్పుడు ఇది రెస్పాన్స్ చేయడం లేదు కదా.
మేడం, అది ఆర్డీఓ గారితో సంతకం అయిందే టెన్ థర్టీకి అయింది మేడం. వెంటనే నేను ఇక్కడ ఒక ఆఫీస్కి ఇన్ఫార్మ్ చేశాను. నెక్స్ట్ బిఫోర్ లెవెన్నే మీకు లేదని మీటింగ్ అయితే ఆ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది మేడం. వాళ్ళ గ్రూప్లో కూడా పెట్టారు.
పోలీసులు మమ్మల్ని ఎందుకు అడ్డగించాలి చెప్పండి?
పోలీసులు నార్మల్గా మీరు వాళ్ళు తెలియదు మీటింగ్ లేదని
ఎందుకు తెలియదండి? ఐడెంటిటీ కార్డులు లేవా మాకు? మేము వేసుకురాలేదా? అంటే వీళ్ళు వచ్చేస్తున్నారని మీరు పని కట్టుకుని చెప్పించినట్టున్నారు. మీకే కాదండి, మాకు ఉంటాయి. అంటే పోలీసులు రావాల్సిన పని ఏంటి?
అమ్మా మీరు రిటర్న్గా నోట్ తయారు చేసి మేము మీరు మాకు నోటీస్ ఇచ్చినట్టు కాదు, క్యాన్సిల్ అయినట్టు మేము అటెండ్ అయినట్టుగా మాతో సంతకాలు తీసుకో.
చేశాను సార్.
మీరు నోట్ ప్రిపేర్ చేసి మేము అందరం అటెండ్ అయినట్టుగా సంతకాలు తీసుకోండి.
నోట్ ప్రిపేర్ చేసి మీరు అటెండ్ అయినట్టు
ముందే మేము మేము ఇక్కడ లేనట్టు రానట్టు మీరే మాకు అవి ఇచ్చినట్టు
మీరు ఇవ్వాల్సింది ఇచ్చినట్టు.
అక్నాలెడ్జ్మెంట్ ఇచ్చినట్టు ఆల్రెడీ
అలాగే
లేదా
అక్నాలెడ్జ్మెంట్ తీసుకొని సార్.
మీరు అలాగే మేడం గారు
ఆల్రెడీ
ఆ నోట్ తయారు చేసి మీరు మాకు సమక్షం.
మీరు నోట్ ఉంటుంది కదా, ఆ బుక్లో నోట్ తయారు చేసి గౌరవ సభ్యులు ఎంతమంది అటెండ్ అయ్యారు సంతకాలు తీసుకోండి. మీటింగ్ అటెండ్ అయ్యారు. మీ కోర్టు ఆర్డర్ రిజిస్టర్ చేసుకుని మీరు అవి మాకు ఇస్తారు, మీరు ఇంటికి తీసుకుంటారు.
రెడీ చేయండి.
నోటీస్ మాకు అందలేదని మేము స్పెసిఫిక్గా దాని మీద ఉండాలండి.
అది
నోటీస్ మాకు ఇవ్వలేదండి.
నోటీస్ ఆల్రెడీ ఇచ్చాను సార్.
రాలేదండి నోటీసులు, ఎవరికి రాలేదు.
నోటీస్
ఎవరికి ఇచ్చారు?
ఎవరికి ఇచ్చారని ఒక సంతకం మాకు ఆగమ్మా.
ఎవరికి ఇచ్చారండి? ఎవరికి ఇచ్చారు? ఎవరికి ఇవ్వలేదు.
సంతకం చూపించండి అమ్మా. నోటీస్ ఇచ్చినప్పుడు సంతకం ఉంటుంది కదా. మేము కానీ లేకపోతే మా ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరన్నా తీసుకుంటే మీరు సైన్ చేస్తారు కదా, ఆ సంతకం
అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు నోటీస్ ఇచ్చాను సార్. నోటీస్ బోర్డులో కూడా
నోటీస్ బోర్డు మాకు పని మాకు పని ఏంటమ్మా?
నోటీస్ నోటీస్ బోర్డులో చూడాల్సిన పని ఏంటండి?
మేము గౌరవ సభ్యులు, మేము గౌరవ సభ్యులు, మా నోటీస్ బోర్డులు మేము చూడాల్సిన అవసరం మాకు లేదు.
నోటీస్ నోటీస్ బోర్డులో చూడాల్సిన పని ఏంటి?
ఆల్రెడీ ఇక్కడికి వచ్చిన వాళ్ళకి కూడా ఇచ్చాను సార్.
అమ్మాయి అమ్మా, కమిషనర్ గారు, కమిషనర్ గారు,
ఎవరికి ఇచ్చారండి? ఎవరికి ఇవ్వలేదు, ఎవరికి ఇవ్వలేదు, ఎవరికి ఇవ్వలేదండి.
చేశారు సార్. మీరు మీరు ఇస్తే రిజెక్ట్ చేశారు అని చెప్పి.
అమ్మా అమ్మా ఒక మాట వినండి. ఏది జరిగితే అదే రాయండి. మేమందరం మీ నోటీస్ తీసుకుని అటెండ్ అయ్యాం, మీరు లేట్గా నోటీసులు ఇచ్చారు, అదే రాయండి.
మేడం గారు, కోర్టు తయారు చేసి మీటింగ్ అటెండ్ అయ్యి గౌరవ సభ్యులు తీసుకోండి.
లేదండి,
ఎవరికి నోటీసులు ఇవ్వలేదు, ఏం చేయలేదు.
లేదు లేదు మేడం, అవసరం లేదండి.
ఎవరికి ఇచ్చారు? ఎవరికి ఇచ్చారా? మీరు లెక్క పెడుతున్నారేమో మరి.
ఉమ్.
ఎవరికి ఇచ్చారు? ఎవరికి ఇచ్చారు నోటీస్?
ఎవరికి ఇచ్చారు? ఇచ్చారు ఇచ్చారండి.
ఎవరికి?
ఎవరికి ఇచ్చారండి?
తీసుకోరన్నారు కదా మీరు.
మేము తీసుకోమన్నామా?
ఇక్కడికి వచ్చాక ఇస్తారా?
ఇచ్చాక ఇస్తారా? ఇక్కడికి వచ్చాక ఇస్తారా?
ఇక్కడికి వచ్చాక ఇస్తారా నోటీసు?
నోటీస్ అనేది ఎక్కడ ఇస్తారు? నోటీస్ అనేది ఎక్కడ ఇస్తారండి?
ఇక్కడికి వచ్చాక ఇస్తారా నోటీసు?
ఇక్కడికి వచ్చాక తీసుకోమా?
ఆర్టీఓ కమిషనర్ అయిందమ్మా అని చెప్పారు కదా అమ్మా.
ఈవినింగ్ చేయాలంటే టెన్ థర్టీకి ఆర్టీఓ గారు సంతకం అయింది మేడం.
మేము నోటీసులు ఆయన ఇచ్చిన అలా కా అలా కాదమ్మా, ఆయన ఇచ్చిన వెంటనే నోటీసులు తీసుకుని మేము వెళ్ళిపోతే మీరు ఇక్కడికి వచ్చి మాకు సమాధానం చెప్పరు కదా.
టైం టైం దృష్ట్యా అలా చేసాం అంతే.
మేము అలా అటు నుంచి అటు వెళ్ళిపోతే ఖాళీగా ఉంటుంది, ఏదో వచ్చి వెళ్ళిపోతాం.
అంటే అథెంటికేటెడ్ గా ఉంటుందని ప్రిసైడింగ్ ఆఫీసర్
అది కాదండి, ఏమి జరిగిందో అదే రాయండి. మీరు ఏం జరిగిందో అదే రాయండి.
నోటీసులు ఇవ్వకుండా చేసామన్నట్టు
మేము వాళ్ళని రమ్మని మాకు లెటర్కే టైం ఇచ్చాము అవిశ్వాసానికి, వాళ్ళందరూ అటెండ్ అయ్యారు, అవిశ్వాసం జరగలేదు, నోటీసులు ఇచ్చామని చెప్పి
ఆల్రెడీ సీసీ కెమెరా.
అంతే కదా.
కోర్టు తయారు చేసి సంతకం చేసుకున్న కాపీ మాకు
ఆ.
ఓకే.
ఇచ్చారని కూడా కాపీ మాకు ఇస్తే మేము తీసుకుంటాం. తర్వాత మీరు రేపు లేదు అంటే మేము తీసుకుని మేము
హైకోర్టు ఆంధ్రప్రదేశ్ వారు డబ్ల్యూపీ నెంబర్ మూడు వందల పదకొండు యాభై తొమ్మిది బై రెండు వందల ఇరవై ఐదులో జారీ చేయబడిన ఉత్తర్వులను అనుసరించి మరియు ఆర్ఓసి నెంబర్ రెండు వందల ఇరవై తొమ్మిది ఇరవై ఐదు సీటు the పన్నెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు గల ప్రిసైడింగ్ ఆఫీసర్ మరియు రెవెన్యూ డివిజన్ వారి నోటీసును పదకొండు నలభై రెండు నిమిషములకు ఆ, పది నలభై రెండు నిమిషములకు మేనేజర్ ఇన్ఛార్జ్ వారిచే గౌరవ కౌన్సిల్ సభ్యుల వారికి జారీ చేయగా సదరు కమిషనర్ వారు వచ్చిన పిదప సరైన వివరణ తెలియజేసిన తర్వాత నోటీసు తీసుకోవడం జరిగింది.
నోటీస్ ఇచ్చాము, తప్పే ఉంది.
ఇప్పుడు స్టార్టింగ్ నుంచి ఉన్నప్పుడు టెన్, ఇప్పుడు లెవెన్ థర్టీకి మీకు ఇచ్చామనుకోండి మేడం, లాస్ట్ డేట్ లెవెన్ థర్టీ five అవుతుంది కదా.
మీరు టైం మెన్షన్ చేయకండి.
నాలుగు ఇచ్చామని కాదు.
అందరూ అటెండ్ అయిన వాళ్ళందరికీ
మీరు ఎన్ని గంటలకు? పది నలభై కానీ పదకొండు నలభై
రండి రండి బాబు,
పది యాభై ఐదు పెట్టాను నేను, పదకొండు యాభై ఐదు పెట్టాను ఫస్ట్.
రండి.
అదే అక్కడ టైం ఎంత అప్పుడు?
మీ నోటీస్ ఎప్పుడు ఇచ్చారండి? మీ కౌన్సిల్ వచ్చిన తర్వాత ఇచ్చారు. అంటే ఆఫ్టర్ పదకొండు దాటిన తర్వాత.
మీరు ఆ మ్యాటర్ మెన్షన్ చేయకండి మేడం గారు.
ఇది అది చేయాలి, అది చేయట్లేదు.
మీరు
అంటే
ఇప్పుడు లేదండి టైం.
టైం
అదేనండి, ఇప్పుడు మా గౌరవ సభ్యులు చెప్పినట్టుగా మీ కౌన్సిల్ హాల్కి వచ్చిన తర్వాత మీరు మాకు ఇస్తున్నారు.
మా నోటీస్ ఇచ్చేది అసలు పాయింట్ వెళ్తారండి.
మాకు ఏం పంపించలేదు మీరు.
మీరు ఆ మ్యాటర్ తీసేయండి పైన. మీరు అవిశ్వాసానికి అటెండ్ అయ్యారు, హైకోర్టు ఆర్డర్ బేస్ చేసుకుని మీరు నోటీసులు ఇవ్వడం జరిగింది.
అలాగంటే పది గంటలకి నోటీస్ ఇచ్చేవాళ్ళు కౌన్సిల్ హాల్లో వచ్చారు.
మేము డేట్లు వేస్తాం అది, అంతేగాని మీరు టైం మెన్షన్ చేయకూడదు కదా పైన.
మీరు ఇందాక మీరే టైం అన్నారు
మీరే మీరే చెప్పారు కదండి.
ఏ టైం మేము టైం వేస్తాం, మేము వేస్తాం మీ టైము.
అవునండి. మీరు పది నలభైకి వచ్చింది కదా, కరెక్టే కదా సార్. మేము మేము పది నలభైకి స్వామి గారే చూసారు టైం వాచీలో పది నలభై ఒకటి అన్నారు.
మీరు వచ్చిందంటే సార్.
మీరు ఇవ్వలేదు నోటీస్.
తీసుకురావడానికి వస్తే ఇప్పుడే ఇవ్వడము, నేను కంపెనీ తీసుకుంటాను
సరే, వివరణ కావాలి తర్వాత మీకు తీసుకుంటానన్నారు, అది కూడా మెన్షన్.
అన్నారు కదా. మీరు మీరే మీరు మేడం గారు.
అవసరం లేదు, అవసరం లేదు, అంతమంది అవసరం లేదు.
ఇద్దరు వాయిస్ అలా కదా.
షార్ట్ కట్ లో చెప్పేసాం.
నమస్కారం. మరి వేళ అవిశ్వాస తీర్మానం అని చెప్పేసి మాకు కమిషనర్ గారు మరి మాకు పంపించడం జరిగింది. మరి వేళ పన్నెండో తారీఖుని మరి అందరం కూడా అవిశ్వాసానికి అటెండ్ అయ్యాం. మరి పదకొండు గంటలకని చెప్పేసి అన్నారు. మరి పదకొండు దాటిన తర్వాత పదకొండున్నరకి కమిషనర్ గారు హడావుడిగా వచ్చి కోర్టు ఆర్డర్ వచ్చిందండి హైకోర్టు, అని చేత ఈ యొక్క మీటింగ్ క్యాన్సిల్ చేస్తున్నామండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఇదేంటమ్మా ఈ టైం వరకు రాకపోవడం అంటే మాకు లేట్ నైట్ వచ్చిందండి, మరి కలెక్టర్ గారి దగ్గర నుంచి రావాలి కదా, అని చేత లేట్ అయిందని పదకొండున్నరకు వచ్చి మాకు నోటీస్ సర్వ్ చేసి ఈవేళ అవిశ్వాసం లేదండి, ఫర్దర్ గా ఇరవై ఐదో తారీఖున వాయిదా వేసారండి, అరే డెసిషన్ తీస్తారట అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇంతమంది మూకుమ్మడిగా మేము ఇరవై ఐదు మంది కౌన్సిలర్స్ ఇది రెండోసారి అవిశ్వాస తీర్మానం పెట్టాం. మరి మరి అధికారులు ఇంకా దీంట్లో నేను క్లాజ్ అడిగిన ఏంటండి, మరి ఎందువల్ల క్యాన్సిల్ చేస్తున్నారండి కోర్టు వారు అని చెప్పేసి అంటే ముప్పై రోజుల లోపు ఈ యొక్క మీటింగ్ జరగ అవిశ్వాస మీటింగ్ జరగాలండి, ముప్పై రోజులు దాటిపోయిందని మరి గౌరవ కోర్టు వారు దీన్ని మీటింగ్ ఆపమని చెప్పారని చెప్పేసి కమిషనర్ గారు చెప్పడం జరిగిందండి. అయితే మరి ఎవరి వైఫల్యం వల్ల ఇది జరిగిందమ్మా? మరి అధికారులు మీ అధికారులే కదా, మీ నిర్లక్ష్యం వల్లే కదా మరి ఇరవై ఐదు మంది గౌరవ సభ్యుల్ని అవమానపరచడం ఎంతవరకు కరెక్ట్? మీరు సకాలంలో ఇవన్నీ సబ్మిట్ చేసి అవిశ్వాసం కాపీలు మాకు పంపుంటే మరి అవిశ్వాసం జరిగింది కదని చెప్పి మేము అడిగితే ఆవిడ మాటలేదండి ఆవిడ దగ్గర. మరి ఎవరి వైఫల్యం ఇంతమంది పట్టణానికి సంబంధించి ఒక బాడీ గౌరవ సభ్యులు ఇరవై ఐదు మందికి మరి అవమానపడుతున్నట్టే కదా అధికారులు అందరూ. మరి అధికారుల మీద మరి కఠినమైన చ- చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇన్నిసార్లు ఇది రెండోసారి చేయడం. మరి మొన్న రీసెంట్ గా కొంతమంది మరి ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ అభివృద్ధిని ఆపుతున్నారు వైసీపీ కౌన్సిలర్స్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు అభివృద్ధి ఆపలేదు. కావాలంటే చూడండి, అన్ని పాయింట్లు కూడా ప్రతి వర్క్ పిన్ టు పిన్ పెట్టడం జరుగుతుంది. అభివృద్ధికి దీనికి అసలు సంబంధం లేదు. అభివృద్ధి ఎక్కడ జరుగుతున్నదో చూపించమని చెప్పేసి మేము అడుగుతున్నాం. ప్రతి గౌరవ సభ్యులు కూడా ఏ సమస్య ఉంటే ఆ సమస్యని కౌన్సిల్లో తీర్మానం చేసి జనరల్ ఫండ్ అయితే జనరల్ ఫండ్, లేకపోతే బీపీఎస్ స్కీమ్ అయితే బీపీఎస్, ఏ ఏది ఏది ఉంటుంది, ఫిఫ్టీన్ ఫైనాన్స్ ఫిఫ్టీన్ ఫైనాన్స్ అన్ని కూడా మేము పెట్టి ఒక పట్టణ అభివృద్ధి చేస్తున్నాము. మేము ఎప్పుడూ కూడా అందరం కూడా ఆ పట్టణ అభివృద్ధికే మా గౌరవ సభ్యులందరూ తోడ్పడతాము. మరి ఇటువంటి గౌరవ సభ్యుల్ని మరి అధికారులు మరి అవమానపరుస్తున్నారంటే మరి మేమందరం కూడా మరి మేము నిర్ణయం తీసుకుందామని అనుకుంటున్నాం. ఎందుకంటే మరి మూకుమ్మడిగా కూడా ఇంకా గౌరవ సభ కూడా అనవసరం నన్ను అడిగితేనే మరి మూకుమ్మడి కూడా రాజీనామా చేయడం కూడా సిద్ధపడతాం మేము. ఎందుకంటే మరి గౌరవ సభ్యులు గౌరవం లేనప్పుడు మరి అధికారులు కావాలని చేస్తున్నారు దీన్ని. మరి మరి వారి మీద కఠిన చర్యలు తీసుకోకపోతే, మరి ప్రభుత్వం వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోకపోతే ఖచ్చితంగా కూడా మేమందరం కూడా రాజీనామా రాజీనామా చేయడానికి సిద్ధపడతామని చెప్పేసి మా కౌన్సిల్ తరపున నేను తెలియజేస్తున్నాను.
నమస్కారం. నేను ఇరవై ఎనిమిదో వార్డు కౌన్సిలర్ని. మాకు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అవిస్మరణ తీర్మానానికి వచ్చామండి. వస్తే ఇక్కడ మొక్కబడి కింద పోలీసు బందోబస్తు పెట్టేసేసి మమ్మల్ని ఆ- ఆ లేడీస్ కౌన్సిలర్ని ఎవరిని మున్సిపల్ హాల్లోకి వెళ్ళనీయకుండా అడ్డుకున్నారండి. అదే అంటే మా అవిస్మరణ తీర్మానం లేదని ఎప్పుడు మేము క- మున్సిపల్ ఆఫీస్కి వచ్చాక మాకు ఎనదలుపుతున్నారండి. ర్యాష్గా ఎంత ర్యాష్గా మాట్లాడారంటే గౌరవ సభ్యులన్న లెక్క కూడా చేయకుండా ఆ, పోలీస్ సిబ్బంది అంత నిర్లక్ష్యం మా మీద చూపించారండి. మేము ఆధారాలతో వచ్చామండి. కలెక్టర్ గారు ఇచ్చిన పేపర్లు పట్టుకుని మేము మున్సిపల్ ఆయుష్మాన్ తీర్మానానికి వస్తే ఇంత అవమానపరచడం లేడీస్ కౌన్సిలర్ని అది ఎంతవరకు సబబని నేను అడుగుతున్నానండి. అదే మాకు అవమానం జరిగిందండి ఈవేళ. రమ్మని మీరే కదండి ఆర్డర్లు ఇచ్చారు. అదే.